మీ పేరండి?
కాశీరావు.
కాశీరావు. ఈ ఊరేంటండి?
గున్నంపాడు.
ఎక్కడది దగ్గర?
గాదులపల్లి అంచున గున్నంపాడు, నంద్యాల జిల్లా.
నంద్యాల గాజులపల్లె దగ్గర. గాజులపల్లె.
గాదులపల్లి.
ఇప్పుడు మీరు పొగనారు వేశారు. ఎన్ని రోజులు అవుతుందండి వేసిది?
ఇప్పుడు నిన్న జనవరి 22వ తారీఖు 2 నెలలు పూర్తి.
2 నెలలు అయిపోయింది.
2 నెలలు.
మరి మీరు ఈ Radient అనే మందుని ఎక్కడ చూశారు?
Radient అనే మందుని మేము యూట్యూబ్లో చూసాం.
యూట్యూబ్లో చూశారు.
చూసాం.
అప్పుడు మీ తోట ఎలా ఉంది?
Radient కొట్టక ముందు అయితే కొంచెం పెరుగుదల లేదు, ఆకు మందు
జై హో, జై.
ఉంది, చేను పెరుగుదల కూడా నిలబడిపోయింది.
లేదు.
Radient కొట్టినాక చేను పగలొట్టుకొని వచ్చింది. 12 రోజులు కింద కొట్టాను. 12 రోజులకి మార్పు చూపించింది అది.
మార్పు ఏ విధమైన మార్పు గమనించారు మీరు?
అప్పుడు పెరుగుదల 2 అడుగులు ఉండేది, ఇప్పుడు 4 అడుగులకు చెట్టు పెరిగింది.
4 అడుగులకి.
పెరిగింది.
మరి పచ్చదనంలో ఏమన్నా తేడా ఉందా?
పచ్చదనం భద్రంగా ఉంది. ఆ చేను కొట్టంది ఇది, ఆ చేను కొట్టంది ఇది, కొట్టంది ఇది, కొట్టినది.
ఇది కొట్టనిది. ఇది ఒకరోజు వేసారా?
ఒక్కరోజే నాటడం.
నారు కూడా ఒకటేనా?
నార మొత్తం ఒకటి.
తేడా తెలుస్తుంది బాగా. మరి వాళ్ళు నిన్ను అడిగారా?
అడిగినారు, మేము చెప్పినాము. వాళ్ళు వద్దులేని అనుకున్నారు, నేను కొట్టుకున్నాను.
కొట్టుకున్నందుకు నీకు తృప్తిగా ఉంది.
మాకు భద్రంగా ఉంది, చాలా బాగుంది.
చాలా.
ఎన్ని ఆకులు వచ్చినాయి?
22 ఆకులు వచ్చింది.
ఇంకొకసారి కొడతారా?
కొట్టాలి.
ఆ.
కొట్టనీకనే మేము ఫోన్ చేశాము.
ఉమ్.
చేసి ఇంకా 2 నాళ్ళు ఆగి కొట్టమని చెప్పాడు.
ఉమ్. మీరు అలా కొడితే ఇంకో 4 ఆకులు పెరగడం అవుతుంది. మొగ్గ వచ్చేదాకా ఆకులు వస్తూనే ఉంటాయి. తర్వాత ఆకు కూడా వెడల్పుగా వస్తుంది. ఇప్పుడు ఆ మెత్తదనం ఎలా ఉందో చూసి చెప్పండి.
మెత్తదనము బాగా చేను పలపల అనకుండా ఆకు మెత్తగా, ఆకు ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉంది.
ఆ. ఆ.
మళ్ళా దాంట్లో ఒకటి ఇంకొకటి ఆకు ఇటు పట్టుకున్నప్పుడు పగిలిపోకుండా ఆకు మందం ఎక్కింది ఆకు, కొంచెం ఆకు మీద గరుకుంది.
ఆ. ఆ. గరుకుంది.
గరుకు
ఇప్పుడు ఈ పొగాకుకి వాడారు, నచ్చింది బాగా. మీరు ఇంకా ఎంత వ్యవసాయం ఉందండి మీకు?
బాగుంది. నేను మొత్తం 20 ఎకరాలు వచ్చాను.
20 ఎకరాలు. మిగతాది ఏది ఉంది పైరు?
నాకు మొక్కజొన్న ఉంది.
మొక్కజొన్న ఎన్ని ఎకరాలు?
మొక్కజొన్న ఇప్పుడు తాతకులాని 2.5 ఎకరం ఉంది.
2.5.
దానికి గుత కొట్టాలనుకుంటున్నాను.
కొట్టాలనే అనుకున్నారు, కొట్టండి.
వరికి గుత కొట్టాలనుకుంటున్నాను.
వరికి చాలా బాగుంటుంది.
నారమడి కొట్టి నాటేపించినాక మళ్ళా రెండో దఫాల మందు వేసినాక దానికి మందు కొట్టాలనుకుంటున్నాను.
అదే అట్లాగే కొట్టండి, బాగా మంచి దిగుబడి వస్తుంది. క్వాలిటీ క్వాంటిటీ రెండూ పెరుగుతాయి మీకు.
కొట్టినాకనే మేము దాని పంట చూసి ఇంకా వానకాలకు బాగా వాడతాం దాన్ని.
అట్లాగే.